యుగాంతం గురించి తెలిపే ఆ ఆలయం సాక్షాత్తు త్రిలోక సంచారి అయిన నారద మహర్షిచే ప్రతిష్ఠించబడిన నిలువెత్తు శ్రీమన్నారాయణుడి విగ్రహం. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతన ఆలయం. పన్నెండవ శతాబ్దపు చోళ రాజులచే నిర్మింపబడిన అద్భుతం. ప్రధాన ఆలయం కింద దేవతలే స్వయంగా నిర్మించిన మరో ఆలయం. ఆ ఆలయమే శ్రీ సౌమ్యనాథ స్వామి వారి దేవస్థానము. ఇది కడప జిల్లా నందలూరు మండలంలోని నందలూరులో ఉంది. ఇక్కడికి బయలుదేరడానికి నేను తిరుపతి నుంచి ఉదయం ఆరున్నర గంటలకు బయలుదేరే తిరుపతి హుబ్లీ ఎక్స్ప్రెస్లో బయలుదేరాను. దాదాపు తొమ్మిది గంటలకు నేను నందలూరు స్టేషన్ అయితే చేరుకున్నాను. నందలూరు స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దాదాపు రెండున్నర కిలోమీటర్లు మనము ఆటోలో కానీ సొంత వెహికల్ కానీ ప్రయాణిస్తే మనము ఈ టెంపుల్ని అయితే చేరుకోవచ్చు. మధ్యలో మనకు ఒక ఆర్చ్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తేనే మనము దేవస్థానాన్ని చేరుకోవచ్చు. ఈ రోడ్డు వచ్చేసి రాజంపేట నుంచి కడప వెళ్ళే రహదారి. ఈ రహదారి ఆ ఆర్చ్ నుంచి దాటి లోపలికి వెళ్ళిన తర్వాత మనము ఒక కిలోమీటర్ మేర ప్రయాణం చేస్తే టెంపుల్ని అయితే చేరుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramesh travel vlogs. ఈరోజు నేను ఒక అద్భుతమైన ఆలయం దగ్గరికి వచ్చేసానండి. ఈ ఆలయము పన్నెండవ శతాబ్దంలో చోళరాజైన కులోత్తుంగ చోళుడు నిర్మించారట. పన్నెండవ శతాబ్దం నుండి పదిహేడవ శతాబ్దం వరకు విజయనగర రాజుల పరిపాలన వరకు కూడా ఈ ఆలయము అనేక మార్పులు చేర్పులు జరిగాయి. కానీ ఈ ఆలయ గోడలపై ఉన్న శాసనాల ప్రకారం ఎక్కువ కాలం తమిళుల ఆధీనంలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఆలయ స్థల పురాణం ప్రకారము సాక్షాత్తు దేవలోకములో ఉండే శ్రీ మహావిష్ణువు నారదుని కోరిక మేరకు భూలోక సంచారానికై వచ్చారట. ఆ సమయంలో ఈ నందలూరు దగ్గరలో ఉండే బహుదా నది తీరంలోకి వచ్చిన స్వామివారు ఈ ప్రదేశాన్ని చూసి మంత్రముగ్ధుడై ఇక్కడ కాసేపు సేద తీరదామని ఒకచోట ప్రశాంత వదనంతో సేద తీరుతూ ఉంటారు. అలా సేద తీరుతున్న సమయంలో వెంట వచ్చిన నారద మహర్షి శ్రీ మహావిష్ణువు ముఖములో ఒక రకమైన ఆనందాన్ని చూశారట. ఆ సమయంలో నారదుడు స్వామివారిని ఒక కోరిక కోరతాడు.
కలియుగంలో మీరు ఇక్కడి భక్తులకు అందుబాటులో ఉండాలని కోరిక కోరడంతో శ్రీ మహావిష్ణువు సౌమ్యనాథ స్వామిగా ఈ ప్రదేశంలో వెలిశారట. ఈ ప్రదేశం గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చాలా బాగా వివరించారు. గర్భగుడి లోపల స్వామివారి తల పైభాగాన ఉన్న పైకప్పుకు ఒక చేప ప్రతిమను చెక్కి ఉంచారు. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో భారీ వర్షాలు వరదలు వస్తాయో ఆ రోజు యుగాంతం అవుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అక్కడ చేప శిల్పం ఏదైతే ఉందో వరదల దాటికి పూర్తి జలమయమై ఆలయంలోకి నీరు చేరతాయి. ఎప్పుడైతే నీరు ఆలయంలోకి చేరి చేప శిల్పాన్ని తాకుతుందో ఆ శిల్పానికి జీవం వచ్చి నీటిలో కాసేపు ఈది ఆ తరువాత అదృశ్యమవుతుందట. అప్పుడే యుగాంతం అవుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ఈ ఆలయానికి నాలుగు గోపురాలు ఉన్నాయి. తూర్పు, ఉత్తర, దక్షిణ దిశలలో మూడు గోపురాలు, ప్రధాన ఆలయానికి మరో గోపురం, మొత్తంగా నాలుగు గోపురాలు ఉన్నాయి. ప్రస్తుతం నందలూరుగా పిలువబడుతున్న ఈ ప్రాంతాన్ని పూర్వం నిరంతరపురం అని పిలిచేవారట. కొన్ని సంవత్సరాల తర్వాత భారీ వర్షాల కారణంగా పెద్ద వరదలు వచ్చి ఆ గ్రామమంతా కొట్టుకుపోయిందట. ఆ తరువాత కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన నెలందరాజు ఆ గ్రామాన్ని పునర్నిర్మించాడట. అప్పుడు ఆ గ్రామాన్ని నెలందలూరు అని పిలిచేవారట. కాలచక్ర గమనంలో నెలందలూరు కాస్త నందలూరుగా పిలువబడుతుంది. పన్నెండవ శతాబ్దంలో ఈ అద్భుతమైన ఆలయాన్ని చోళరాజులు నిర్మించారు. బహుదా నది తీరంలో ఉన్న ఈ ఆలయాన్ని ముందుగా దేవతలే నిర్మించారట. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతాన్ని వరదలు ముంచెత్తడంతో ఆ ఆలయం పూర్తిగా శిథిలమైపోయిందట. కొన్ని ఆధారాలను సేకరించిన చోళరాజులు ఆ ఆలయం పైభాగాన మరో ఆలయాన్ని నిర్మించారట. ఈ ఆలయం నూట ఎనిమిది స్తంభాలతో నిర్మింపబడింది. ఆలయ అంతర్భాగం ఎంత చీకటిగా ఉన్నా స్వామివారు మనకు దేదీప్యమానంగా వెలుగులో దర్శనమిచ్చేలా ఈ ఆలయ పైకప్పు ద్వారా వెలుగు లోపలికి ప్రసరించేలా అద్భుతంగా నిర్మించారు అని చెప్పవచ్చు.
అంతరాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మన మనసులో ఓం శ్రీ సౌమ్యనాథ స్వామియే నమః అని స్మరించుకుంటూ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే తదుపరి ముప్పై రోజుల్లో వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయట. అలా తమ కోరికలు నెరవేరిన వారు ఇక్కడికి వచ్చి అంతరాలయం చుట్టూ మరో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారికి తమ మొక్కును చెల్లిస్తారట. ఆ వెంకటేశ్వర స్వామివారికి పరమభక్తుడైన తాళ్లపాక అన్నమాచార్యుల వారు ఈ సౌమ్యనాథ స్వామివారి పేరు మీద ఎన్నో శృంగార కీర్తనలు రచించి స్వామివారికి ఆలపించారట. బ్రహ్మంగారు తమ కాలజ్ఞానంలో చెప్పిన విధంగా పెద్ద వరదలు వచ్చి ఇక్కడ గర్భగుడి పైభాగాన ఉన్న చేప శిల్పాన్ని తాకితే అప్పుడు కలియుగాంతం అవుతుంది అని రాశారు. నాకు ఇప్పుడే స్వామివారి దర్శనం జరిగింది. ఆ ఏడడుగుల ఎత్తున్న స్వామివారి నిలువెత్తు రూపం ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నట్టుంది. ఇలాంటి రూపాన్ని మనము తిరుమలలో కూడా దర్శించుకోలేము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కింద వచ్చే హైప్ బటన్ను క్లిక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.